హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. అలాగే మన ఛానల్ కూడా మంచిగా గ్రోత్ అవుతుంది. సో డెఫినెట్గా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే నా వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య బ్లాగ్స్లో ఎక్కువగా నేను స్టిచ్ చేసిన డ్రెస్సెస్ అలాగే బ్లౌజెస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. సో సేమ్ యాజ్ it ఈస్గా ఈరోజు కూడా నేను స్టిచ్ చేసిన ఒక డ్రెస్సు అలాగే బ్లౌజ్ అయితే మీకు చూపించబోతున్నానండి. అలాగే నేను నెక్స్ట్ వీడియోస్లో నా డే రొటీన్ అవన్నీ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే నాకు స్టిచ్చింగ్ వర్క్ అది కొంచెం ఎక్కువైనప్పుడు ఈ డైలీ రొటీన్ అవన్నీ కూడా నేను కవర్ చేయలేకపోతున్నానండి. సో అందుకని చెప్పి నేను సపరేట్గా ఒకరోజు DIML అయితే చేద్దాం అనుకుంటున్నాను, అంటే డే ఇన్ my life అనమాట. సో అది కంప్లీట్గా ఒక వీడియో అయితే తీసి నేను కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే ఈ డ్రెస్ చూసేద్దామండి. ఈ డ్రెస్కి వచ్చేసి నేను ఫ్రంట్ రౌండ్ నెక్ ఇచ్చాను, అలాగే ఇన్విజిబుల్ పైపింగ్ అయితే స్టిచ్ చేసేసాను. అలాగే హ్యాండ్స్కి కూడా ఇన్విజిబుల్ పైపింగ్ ఇచ్చానండి. ఇక బ్యాక్ సైడ్ వచ్చేసి నేను పైన వైపు వచ్చేసి బోట్ నెక్ మోడల్ లాగా ఇచ్చేసాను. అలాగే దానికి కనెక్టివిటీగా ఇలాగా మనకి సర్కిల్, అంటే కొంతమంది సర్కిల్ లాగా ఇష్టపడతారు, లేదంటే కొంతమంది డ్రాప్ షేప్ ఇష్టపడతారు కదా. సో ఈ రోజు అయితే నేను ఈ డ్రెస్కి సర్కిల్ లాగా అయితే ఇచ్చేసాను అనమాట నెక్. అలాగే వాటిని అటాచ్ చేస్తూ ఇలా థ్రెడ్స్ అయితే ఇచ్చేసాను. ఈ థ్రెడ్స్ కూడా నేను అంటే మామూలుగా అయితే ఇన్విజిబుల్ పైపింగ్ స్టిచ్ చేసిన తర్వాత థ్రెడ్స్ని సపరేట్గా స్టిచ్ చేస్తాం కదా. సో ఇక్కడ నేను అలా స్టిచ్ చేయకుండా ఆ థ్రెడ్స్ని కూడా ఇన్విజిబుల్ పైపింగ్ ఎలాగైతే మనకి క్లాత్ అనేది బయటికి రాకుండా ఇన్విజిబుల్గా ఉంటుందో అలాగే థ్రెడ్స్ని కూడా లోపల పెట్టేసి సో స్టిచ్ చేసేసాను అనమాట. సో ఈ డ్రెస్లో స్పెషల్ వచ్చేసి అదనమాట. సో చక్కగా అంటే ఆ థ్రెడ్స్ అనేవి బయటకు కనిపించవు, చూడడానికి చాలా చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. మనకి బొటిక్స్లో ఇలాంటి నీట్ ఫినిషింగ్ అయితే ఇస్తారు. ఇక ఇది వచ్చేసి ప్యాంట్ అనమాట. ప్యాంట్ మొత్తం నార్మల్గా మనం రెగ్యులర్గా ఎలా స్టిచ్ చేస్తామో అలాగే స్టిచ్ చేస్తాము. కాకపోతే దీనికి మాత్రం పాకెట్ అడిగారనమాట. సో రైట్ సైడ్ నేను పాకెట్ కూడా ఇచ్చేసాను ఈ ప్యాంట్కి అయితే. పాకెట్ని కావాలంటే టూ సైడ్స్ కూడా పెట్టొచ్చండి, కాకపోతే ఇది రైట్ సైడ్ అంటే మనకి కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి నేను రైట్ సైడ్ మాత్రం పెట్టేశాను. ఇక ఇక్కడ వచ్చేసి నేను స్కాలప్ డిజైన్ తోటి బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను, సారీ కటింగ్ అయితే చేస్తున్నాను. సో ఇక ఫస్ట్ అయితే మనం స్కాలప్ డిజైన్ కట్ చేసుకునే ముందు ఈ క్యాన్వాస్ ఉంటుంది కదా, అంటే బక్రమ్ అని కూడా అంటారు. సో దాని మీద డ్రా చేసుకోవాలన్నమాట. ఆ డిజైన్ మనకి అంటే ఆ కట్ వర్క్ అనేది అంటే కొంతమంది కట్ వర్క్ అని కూడా అంటారు. సో అది లెంత్ ఎంత కావాలి అని దాన్ని బట్టి మనం ఇలా రౌండ్గా సర్కిల్స్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. సో అలా డ్రా చేసుకోవడానికి నేను నా దగ్గర ఒక చిన్న క్యాప్ ఉంటే దాంతో అది డ్రా చేసేసుకున్నాను. ఇక ఇక్కడంతా కూడా చల్లా చెదురుగా ఉన్న క్లాత్లన్నీ కూడాను మనం స్టిచ్ చేసిన తర్వాత వేస్ట్ క్లాత్లు ఉండిపోతాయి కదండి. అంటే నెక్స్ట్ ఏదన్నా మనం పైపింగ్ యాడ్ చేయడానికి ఇది యూజ్ అవుతుంది, ఇది యూజ్ అవుతుంది అని చెప్పి మొత్తం అంతా ఒక బల్క్గా <laughs> తయారు చేసి పెడతాం కదా, అవి తర్వాత దేనికి యూజ్ అవ్వవు. సో అలాంటివన్నీ కూడా నేను సపరేట్ చేసేసి నిన్న మొత్తం పారేసాను అనమాట. సో అంటే అలా తీసేటప్పుడు కూడా ఇంకో కొన్ని క్లాత్స్ ఉన్నాయన్నమాట. సర్లే ఇవి కూడా యూజ్ అవుతాయి అన్నట్టుగా కొన్ని అలా ఉంచేసాను. సో అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలా అంటే ఏ క్లాత్ని పడేయాలన్నా కూడా ఏమో నెక్స్ట్ టైం అది యూజ్ అయిద్దేమో అన్నట్టుగా అలా పెట్టి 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 ఇల్లంతా మెస్సీగా తయారవడం తప్ప మనకి ఇంకొకటి ఉండదు అనమాట. సో ఈరోజు అయితే ఒక 25% అయితే అవి క్లియర్ చేసేసాను. తర్వాత మళ్ళీ టైం ఉన్నప్పుడు మిగతాయి కూడా క్లియర్ చేసేస్తాను. సో ఇక ఇక్కడ వచ్చేసి నేను ఆ స్కాలప్ డిజైన్ని నేను డ్రా చేసుకున్నాను కదా. సో అది మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో బ్లౌజ్ పీస్ దాని మీద పెట్టేసి ఇలా స్టిచ్ చేసుకుంటున్నాను. సో ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోండి. మీరు అది స్టిచ్ చేయడం కూడా ఎలా అంటే స్టిచ్చింగ్ అనేది చాలా చిన్న, అంటే కుట్టు అనేది చాలా చిన్నగా పెట్టాలన్నమాట. సో అలా చిన్నగా పెట్టుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. సో అలా చిన్న కుట్టు పెట్టినప్పుడు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా స్టిచ్ చేయండి. ఎందుకంటే బై మిస్టేక్ మీరు ఒకవేళ రివర్స్లో అంటే క్లాత్ని అంటే ఆ బక్రం క్లాత్ ఏదైతే ఉందో దాన్ని ఒకవైపు పెట్టబోయి ఇంకొక వైపు పెట్టేసి స్టిచ్ చేశారంటే మాత్రం దాన్ని విప్పడం అనేది అసలు చాలా ఇంపాసిబుల్గా అనిపిస్తుంది అనమాట. సో అందుకని చాలా జాగ్రత్తగా ఫుల్ కాన్సన్ట్రేషన్తో స్టిచ్ చేయండి. సో ఇక ఇక్కడైతే నేను ఆ స్టిచ్చింగ్ అంతా కూడా చేసేసిన తర్వాత రివర్స్ ఫోల్డ్ చేయడానికి ఎంత ఎక్స్ట్రా క్లాత్ కావాలో అంత మాత్రమే ఉంచేసి అక్కడక్కడ చిన్న చిన్న కట్స్ అయితే ఇవ్వాలి సిజర్స్ తోటి. అలా ఇవ్వడం వల్లే అది వెనక వైపుకి చక్కగా టర్న్ అవుతుంది అనమాట. అలాగే మనకి ఎక్కడెక్కడ ఏమంటారు ఆ సర్కిల్ ఇంకొక సర్కిల్ జాయింట్ మధ్యలో చిన్నగా ఇలా కర్వ్ వస్తుంది కదా, సో అక్కడ మాత్రం ఒక పెద్ద కట్ అయితే ఇవ్వాలన్నమాట. సో అలా ఇచ్చిన తర్వాత వాటిని నీట్గా రివర్స్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇలా రివర్స్ చేసేటప్పుడు క్లాత్ని మరి గట్టిగా లాగినట్టయితే పట్టుకోకూడదండి. అలా చేయడం వల్ల అవి షేప్ అనేది కరెక్ట్గా రాదనమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మెల్లగా ఒక్కొక్కటి ఇలా రివర్స్ చేసుకోవాలి. సో ఇలా చేసుకున్న తర్వాత ఆ మధ్య మధ్యలో ఏవైతే కట్స్ అయితే ఇచ్చామో అక్కడ మనము అటు ఇటు అంటే వెనక్కి ముందుకి దాన్ని ట్విస్ట్ చేసినట్టుగా చేస్తే ఆ జాయింట్స్ దగ్గర కూడా ఫోల్డింగ్స్ అనేవి రాకుండా చాలా నీట్గా అయితే వస్తాయండి. కాకపోతే ఈ స్కాలప్ డిజైన్కి టైం అయితే చాలా చాలా పడుతుందండి. ఇవి స్టిచ్ చేసే టైంకి అంటే ఒక బ్లౌజ్ స్టిచ్ చేసే టైంకి ఈజీగా మనం లైనింగ్ బ్లౌజులు అయితే 2 స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అంత టైం పడుతుంది. ఎందుకంటే ఈ స్కాలప్ డిజైన్కి మనం బక్రం క్లాత్ అయితే కంపల్సరీ తీసుకోవాలండి. సో దాని మీద స్కాలప్ డిజైన్ అనేది నీట్గా డ్రా చేసుకోవాలి. ఆ డ్రా చేసుకున్న దాన్ని మళ్ళీ మనం లైనింగ్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి నీట్గా అంటే మెల్లగా ఆ కర్వ్స్ ఏవైతే ఉన్నాయో అంటే సర్కిల్స్ హాఫ్ సర్కిల్ ఉంటుంది కదా, సో అది కరెక్ట్గా వచ్చేలాగా చిన్న స్టిచ్ పెట్టి స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో ఇదంతా కూడా చాలా అంటే చాలా టైం టేకింగ్ అనమాట. సో అందుకే ఈ స్కాలప్ డిజైన్కి కొంచెం అమౌంట్ కూడా ఎక్కువగా తీసుకుంటాం అనమాట. సో చాలా అంటే చాలా టైం పడుతుందండి. నేనైతే చెప్పాలంటే యాక్చువల్గా ఇది హ్యాండ్స్కి అయితే ఈ డిజైన్ అంటే ఆల్రెడీ డిజైన్ ఉంది కాబట్టి నేను స్కాలప్ డిజైన్ అయితే వాళ్ళు వద్దన్నారనమాట, నేను పెట్టలేదు. So only neck front back పెట్టినందుకే నాకు చాలా అంటే చాలా టైం పట్టిందండి. అంటే ఇప్పుడు మీరు లేట్గా స్టిచ్ చేశారా అని మీకు అంటే నేను లేట్గా స్టిచ్ చేశాను అని మీకు అనిపించవచ్చు, కాకపోతే అది స్టిచ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. అంటే టైం పడుతుంది అని అంటే అది మనం లేట్గా కుట్టడం కాదండి, అది ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చాము అనేది అక్కడ అబ్జర్వ్ చేయాలన్నమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేసి ఆ సర్కిల్స్ అనేవి సరిగ్గా రాకుండా ఎగుడు దిగుడుగా కొంతమంది స్కాలప్ డిజైన్ కుడితే ఎలా ఉంటుందంటే అది హాఫ్ సర్కిలా లేకపోతే ఇదేంటి ఏమంటారు ట్రయాంగిల్స్ ఉంటాయి కదా, సో అవా అర్థం కాదనమాట. అంటే ఆ షేప్స్ అనేవి కరెక్ట్గా ఇవ్వరు అనమాట. సో నేనైతే 99.9% అయితే అది చక్కగా నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగైతే ట్రై చేస్తానండి నాకు వీలైనంత వరకు. అంటే అది ఆ రోజు ఒక బ్లౌజ్ స్టిచ్ చేసానా రెండు బ్లౌజులు స్టిచ్ చేసానా అనేది మ్యాటర్ అయితే కాదు, కానీ నాకు ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చిందా లేదా అనేది నాకు మ్యాటర్ అనమాట. సో నేనైతే అస్సలు కాంప్రమైజ్ అవ్వనండి, చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా ఆల్మోస్ట్ నాకు వీలైనంత వరకు అయితే ట్రై చేస్తాను. సో అందుకని ఈరోజు అయితే నేను ఈ ఒక్క బ్లౌజ్ అయితే స్టిచ్ చేయగలిగానండి. అంటే చెప్పాను కదా టైం ఎక్కువ పడుతుంది, దానికి తగ్గట్టు నాకు మధ్యాహ్నం వరకు ఇంట్లో పని ఉండిందనమాట. సో మధ్యాహ్నం తర్వాతే నేను ఇది స్టార్ట్ చేశాను కాబట్టి ఇది కంప్లీట్ అయ్యేసరికి నైట్ 7 అయిందనమాట. సో ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ ఫినిషింగ్ అనేది మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే వెయిట్ చేస్తాను మీ కామెంట్ కోసం. అలాగే థ్రెడ్స్కి మనం బెల్స్ లాగా స్టిచ్ చేస్తాం కదండి హ్యాంగింగ్స్, సో అవి కూడా నేను డిఫరెంట్గా స్టిచ్ చేస్తాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే లోపల వైపు అసలు క్లాత్ అనేది కనిపించదు అనమాట. యాక్చువల్గా ఇలాంటి బెల్ హ్యాంగింగ్స్ని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే లోపల వైపు నుంచి క్లాత్ అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ నేను స్టిచ్ చేసిన వీటికైతే లోపల క్లాత్ అనేది కనిపించట్లేదు కదా, అంటే మనం ఫోల్డ్ చేసి కుట్టిన క్లాత్ అయితే కనిపించదు, అది కూడా లోపలికి వెళ్ళిపోతుంది. సో అంటే నేను ఇది ఎందుకు పర్టికులర్గా చూపిస్తున్నానంటే నాకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉండాలండి. అది కొంచెం టైం ఎక్కువ పట్టినా పర్వాలేదు, ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చే వరకు నేనైతే స్టిచ్ చేస్తాను అనమాట. సో అందుకని నేను ఇవి పర్టికులర్గా మీకు చూపిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Bhavani Dasari vlogs. Thanks for watching. Bye bye.